Vasavi Club District V104A Region Conference Sita సత్యనారాయణల conference Miryalaguda పట్టణం ఎంవీఆర్ ఫంక్షన్ హాల్లో నిర్వహించడం జరిగింది. గత 11 నెలలుగా మిర్యాలగూడ పట్టణం మరియు దామరచర్ల ప్రాంతాల్లో వాసవి క్లబ్లో చేసినసేవలను గుర్తించి క్లబ్ పిఎస్సిటీలను ఘనంగా సన్మానించడం జరిగింది. Vasavi Club District V104A Region Conference Sita సత్యనారాయణల conference Miryalaguda పట్టణం ఎంవీఆర్ ఫంక్షన్ హాల్లో నిర్వహించడం జరిగింది. గత 11 నెలలుగా మిర్యాలగూడ పట్టణం మరియు దామరచర్ల ప్రాంతాల్లో వాసవి క్లబ్లు చేసినసేవలను గుర్తించి క్లబ్ పిఎస్సి టీలను ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల ప్రాంతానికి చెందిన మేడిశెట్టి రామకృష్ణ విచ్చేయడం జరిగింది. అబ్జర్వర్గా International Eye and Organ Donation Chairman Mittapalli Vijayabhaskar Rao హాజరై 8 క్లబ్బులు చేస్తున్న సేవా కార్యక్రమాలను అడిగి తెలుసుకుని సంతోషం వ్యక్తపరిచారు. ఈ రీజియన్ నుండి ఇంటర్నేషనల్లోనే ఎవరు చేయని సేవా కార్యక్రమాలు చేయడం జరిగిందని, క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్తో పాటు 2 బాడీ డొనేషన్లు, 5 ఆర్గాన్ డొనేషన్లు మరియు 250 ఐ డొనేషన్లు, 150 బ్లడ్ డొనేషన్లు, అలాగే అన్నదాన కార్యక్రమాలు చేయడం జరిగిందని, నిరుపేదలకు వస్త్రాలు అలాగే కిరాణా సామాన్ కిట్లు ఇవ్వడం జరిగిందని, వికలాంగుల పాఠశాలకు అవసరమైన బెడ్స్ ఇవ్వడం జరిగిందని, ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయడం జరిగిందని వారు 8 క్లబ్బుల పిఎస్సిటీలతో పాటు క్లబ్లను నడిపించిన జోన్ చైర్మన్లను, డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జీలను, ఆర్సీ టీంలను అభినందించారు. ఈ కార్యక్రమంలో ఆర్సీ నకరకంటి సత్యనారాయణ సీతా దంపతులను, ఐఈసీ ఆఫీసర్లు తెడ్ల జవహర్ బాబు, కోటగిరి రామకృష్ణ, వైస్ గవర్నర్లు వీరెల్లి సతీష్, తాళ్లపల్లి రాము, ఐపీసీ మాషెట్టి శ్రీనివాస్, డైమండ్ డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జీలు సామా శ్రీనివాస్, నూనె కిషోర్, లకుమారపు పాండురంగయ్య, మారేపల్లి మాధవి, సువర్ణ, లింగం విద్యాసాగర్, రేపాల వేదశ్రీ శ్రీనివాస్, ఓరుగంటి శ్యామసుందర్, జోన్ చైర్మన్ గట్టు వెంకటేశ్వర్లు, కోటగిరి లక్ష్మణ్, 8 క్లబ్ల పిఎస్టీలు, వాసవి క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
అలాగే
అంటే కాలాతీతమైనట్టుంది. ఒక 2 నిమిషాల్లో నేను నా ప్రసంగాన్ని ముగిస్తాను. దయచేసి 2 నిమిషాలు అందరూ కూడా సైలెంట్గా ఉండాల్సిందిగా.
సీతా సత్యనారాయణ రీజనల్ మహోత్సవానికి చేసినటువంటి స్టేజ్.
మనం ప్రోత్సహించడం
మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రేపు 30వ తారీఖు జరగబోయే డిస్కాల్లో కూడా మీ రీజియన్లో చేసినటువంటి సర్వీస్ ప్రోగ్రామ్స్ అన్నింటిని కూడా తెలియజేయడం ద్వారా వారికి అవార్డు ఇప్పించడం, మీరు కూడా ఒక బెస్ట్ ఆర్సీ అవార్డు తీసుకొని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. జై వాసవి.
నువ్వు రావాలా ఇలా?
కొంచెం పై కొంచెం కొంచెం.
అవసరం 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 లేదు, మనమేమో దూరం మైక్లో. ఓకే, స్టార్ట్ చెప్పండి.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు SSS regional conference Miryalaguda MVR ఫంక్షన్లో జరిగినది. దీనికి ఈ సంవత్సరం నుంచి మేము వాసవి క్లబ్ కార్యక్రమాలు ఎన్నో చేశాము. ఐ డొనేషన్ ఒక 200 నుంచి 300, బాడీ డొనేషన్ ఒకటి, ప్లస్ ఆర్గానిక్ డొనేషన్ ఒక 5 చేశాము. ఇతర కార్యక్రమాలు కూడా చాలా చేశాము. ప్లస్ దీనితో కోటి దీపోత్సవం వాడపల్లి మొన్న 18వ తారీఖు మహాఘనంగా జరిగింది. ఎండాకాలం సమ్మర్ మొత్తం కూడా దామరచర్ల అవుతుంది, మిర్యాలగూడ అవుతుంది, డైమండ్ క్లబ్ దగ్గర అవుతుంది, కూల్ వాటర్ పోయడం జరిగింది, అన్నదాన కార్యక్రమాలు జరిగినాయి. ఇంకా ఇటువంటి ఎన్నో సేవా కార్యక్రమాలు జరిగినాయి.
తన చేతనైనంత సాయం చేస్తాడు, ముందర ఉంటాడని ఆ రోజు ఎన్నికైనాడు ఇదే ఫంక్షన్ హాల్లో ఇక్కడ కూర్చున్నప్పుడు మాకు తెలిసిందండి. సరే, వీళ్ళు కూడా జోన్ చైర్మన్స్ కానీ ఆర్సీలు కానీ మన బైలా ప్రకారం వాళ్ళ యొక్క కార్యక్రమాలు చేసుకుంటూ సత్యనారాయణ గారు ఇంకా మనకి క్లబ్ తరఫున కాకుండా కూడా ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారని.
4A region 2లో ఉన్నటువంటి 8 క్లబ్ల ఆధ్వర్యంలో ఈరోజు మన నక్రగంటి సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఈరోజు రీకాన్ మహోత్సవము అత్యంత వైభవంగా జరిగింది మిర్యాలగూడ పట్టణం ఎంవీఆర్ ఫంక్షన్ హాల్లో. మరి ఈరోజు మన 11 నెలల గత 11 నెలల నుంచి చేసిన సేవా కార్యక్రమాలకు వారిని ప్రెసిడెంట్లని, సెక్రటరీ, ట్రెజరర్లని, అలాగే జోన్ చైర్మన్లని అందరూ కూడా ఈరోజు వారిని ఘనంగా సన్మానించడం జరిగింది. మరి మేము ఈ గత 11 నెలల నుంచి మిర్యాలగూడ పట్టణంలోనే కాకుండా నల్గొండ జిల్లా వ్యాప్తంగా, ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఖమ్మం డిస్టిక్ నుంచి కూడా మేము సుమారు ఒక 280 వరకు నేత్రదానాలు చేపించడం జరిగింది. అలాగే ఒక 2 బాడీ డొనేషన్లు చేపించడం జరిగింది. అలాగే మైండ్ డెడ్ అయిన పర్సన్లకి వాళ్ళ ఒక 5 బాడీ, 5 శరీర అవయవదానాల్ని మేము ఇక్కడ చేపించడం జరిగింది. మరి ఇలాంటి కార్యక్రమాలు ఇంటర్నేషనల్లోనే ఎవరు చేయని కార్యక్రమాలు మేము మిర్యాలగూడ పట్టణంలో మా రీజన్ నుంచి చేయడం జరిగింది.
క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్ ఉన్న ప్రోగ్రామ్స్ చాలా వరకు చేశాము. దాంట్లో eye donation, blood donation, organic donation, సమ్మర్లో కూల్ వాటర్, అన్నప్రసాద్, అన్నదాన కార్యక్రమాలు మరియు ఇంకా చాలా గరుడ స్తంభాలు, అన్ని ప్రోగ్రామ్స్ ఈవెంట్ క్యాలెండర్ ఆఫ్లో చేశాము.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు రీజన్ స్పెషల్ ట్రిపుల్ ఎస్ అంటే సత్యనారాయణ, సాయి, సీత గారి ఆర్కాను చాలా అత్యంత బ్రహ్మాండంగా నిత్య పెళ్లి కొడుకులాగా ఇక్కడ చేయడం జరిగింది ఎంవీఆర్ ఫంక్షన్ హాల్లో. దీనికి సహకరించింది 8 క్లబ్లు: Vasavi diamond club, Vasavi club Vasavamba, Vasavi youth Vanitha club and Vasavi club justice and ఇంకా దామచర్ల బాహుబలి క్లబ్. నా జెర్సీ ఉన్న ఆధ్వర్యంలో మిట్టపల్లి విజయభాస్కర్ గారు కానీ, సామా శ్రీనివాస్ గారు కానీ, మరియు మా క్లబ్ ప్రెసిడెంట్లు, సెక్రటరీలు, ట్రెజరర్లు అందరూ సహకరించి ఇది కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి ఈవెంట్ ఆఫ్ క్యాలెండర్ని ఈ సంవత్సరం 11 మేము డాట్ టు డేస్ ప్రోగ్రాంలో అనాథాశ్రమంలో కూడా స్కూల్ బెంచీలు ఇవ్వడం జరిగింది. అట్నే పుస్తకాలు ఇవ్వడం జరిగింది. సమ్మర్లో వాటర్ క్యాంప్ ఇవ్వడం జరిగింది. మన డైమండ్ బేకరీ వద్ద చాలాసార్లు అన్నదానం చేయడం జరిగింది. బర్త్డేలు కానీ, ఈవినింగ్ మా మ్యారేజ్ డేలు కానీ, ప్రతి ఒక్కరి కార్యక్రమాలకు అన్నదానం.
జై Vasavi. Vasavi Club International District V 104A Region 2 Recon మహోత్సవం, త్రిబుల్ ఎస్ రీకాన్ మహోత్సవానికి మిర్యాలగూడెంలో ఎంవీఆర్ ఫంక్షన్ హాల్ నందు జరిగింది. అయితే ఈరోజు దానికి కారణం ఏంటంటే, ఈ సంవత్సరం చేసినటువంటి జనవరి నుంచి నవంబర్ వరకు చేసినటువంటి సేవా కార్యక్రమాలకు భాగంగా ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్స్కి వాళ్ళు చేసినటువంటి సేవా కార్యక్రమాలను గుర్తించి మన రీజనల్ చైర్పర్సన్ సత్యనారాయణ గారు వారిని రీకాన్ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అనేది ఒక సేవా సంస్థ ఉండేది. ఇందులో ఆర్యవైశ్యులు ఉంటారు. ఆర్యవైశ్యులు ఉండి సమాజంలో ఉన్నటువంటి అన్ని కులాలకు అతీతంగా అన్ని కులాల వారికి సేవ చేయడానికి మేము వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అనేది 11 మందితో స్టార్ట్ అయినటువంటి ఈ యొక్క క్లబ్బు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా సేవా కార్యక్రమాలు అనేది చేయడం జరుగుతుంది. అయితే ఈ సంవత్సరం ఇడుకుల రామకృష్ణ గారు ఐఎన్పిగా మన 104A district వారు ఉండడం జరిగింది. వారు వినూత్నంగా 52 సేవా కార్యక్రమాన్ని ఈ సంవత్సరం చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వారు మరణించిన తర్వాత కూడా వారికి 25,000 రూపాయలు ఆర్థికంగా సహాయం అనేది చేయడం జరుగుతుంది. అదేవిధంగా I and organ donation చైర్మన్గా నాకు ఈ సంవత్సరం ఇడుకుల రామకృష్ణ గారు ఇవ్వడం జరిగింది. దానికి కారణం మనం మిర్యాలగూడెంలో పట్టణంలో ఉన్నటువంటి 5 సంవత్సరాలు 6 సంవత్సరాల నుంచి మేము చేసేటటువంటి నేత్రదానం, రక్తదానం, అవయవదానం, బాడీ డొనేషన్ ఇవన్నీ సేవా కార్యక్రమాలు చేస్తూ మనటువంటి ప్రెసిడెంట్స్, సెక్రటరీ, ట్రెజరర్స్, జెడ్సీలు, ఆర్సీలు, అదేవిధంగా డిస్టిక్ ఇన్ఛార్జ్లు అందరి సహకారంతో నాకు ఈ యొక్క ఆర్గాన్ చైర్మన్ ఇది ఇవ్వడం జరిగింది. నా ఒక్కని కృషి కాదు, అందరి సమక్షంలో నేను అది తీసుకోవడం జరిగింది. కావున మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు రీకాన్కి విచ్చేసినటువంటి వాసవి లీడర్స్ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా గోసేవ ఇన్ఛార్జ్ అంటే గోవు అనేది చాలా మన హిందువులకు ఒక మంచి జంతువు. దాని